నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. పెద్దోళ్ళు సామెతలు ఊరికే రాయిలా. దాంట్లో ఒక సామెత ఏంటంటే చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. దానికి ఉదాహరిస్తూ ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడే చెప్తా. ఖచ్చితంగా ఆఖరి దాకా ఈ వీడియో అయితే చూసే ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి సామెతలో నూటికి నూరు శాతం నిజం ఉందా లేదా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు సీదా విషయానికి వస్తే వైసీపీ వాళ్ళు ఓడిపోయినారు. సరే, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల పేరిట మూడు ముక్కల ఆట ఆడేశారు. ఏడా బిల్డింగ్లు కట్టిన లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు నైజం అయితే మహా అంటే ఒక రెండు బిల్డింగ్లు కట్టేదే కదా రాజధాని అంటే అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో అనేక మీడియా సమావేశాల్లో ఆయన చెప్పిన సందర్భం మనం చూసాం. ఈ సందర్భంగా నేను ఇప్పుడు ఏం చెప్తున్నాను, అమరావతి పైన జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన కక్ష ఉండాది, అది అందరికీ తెలిసిన వాస్తవికత. ఇప్పుడు ఆ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం అయిపోయింది. బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కావచ్చు, లేదా సీనియర్ మంత్రులు కావచ్చు, గతంలో చేసిన వాళ్ళు, వాళ్ళని ఎప్పుడైనా విలేకరులు అడిగితే సరే మా పార్టీ అధినేతతో చెప్పి అమరావతి పైన మేము స్పష్టమైన ఒక క్లారిటీ ఇస్తాము అని కూడా వాళ్ళు చాలాసార్లు చెప్పినారు. ఈ రోజుకి కూడా ఆ క్లారిటీ అనేది ఇవ్వల. ఇవ్వకపోగా అమరావతిలోకి ఏదన్నా ఒక కంపెనీలు వస్తున్నాయన్నా కూడా అమరావతి ఎందుకు లేని వైజాగ్ కావచ్చు, ఇటు కర్నూలు లేకుండా ఆడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఓర్వకల్లు ఎక్కడ కంపెనీలు వస్తాయన్నా కూడా ఆ కంపెనీ వాళ్ళకు వీళ్ళు మెయిల్ రాస్తూ వచ్చారు. ఇలాంటి ఏది చెత్త చెదారమైన పనులు అనేకం చేస్తూ వచ్చారు. ఇప్పుడు అమరావతికి సంబంధించిన కరెంట్ అప్డేట్ ఏంటంటే, అమరావతిలో ఈ మధ్య వర్షం కురిసింది, అక్కడికి వరద నీరు వచ్చింది. ఆ వరద నీరు వచ్చినప్పుడు ఎక్కడైనా సరే బిల్డింగ్ లేని చోట మనం ఇంత ఎత్తులో బిల్డింగ్ కట్టుకుంటాము, ఆ ఫౌండేషన్ పాడు చేసి తర్వాత వరద నీరు కానీ ఏదైనా సరే కొద్దిపాటి వర్షం పడినప్పుడు మన ఇంటి పక్కన కూడా గుంతలో నీళ్లు ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఫోటోలు తీసి సాక్షిలో మెయిన్ పేజీలో వేసేసారు. ఏమని వేసారు? అమరావతి రాజధానికి పనికిరాదు, ఏడ వర్షం నీరు నిల్వ ఉంటుంది, ఏడ సముద్రం అయిపోతుందని చెప్పి వాళ్ళు రాశారు. ఇదిగాక అమరావతి పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎనలేని ప్రేమతో ఏం చేశారంటే కొండవీటి యొక్క వాగుని అమరావతి పైకి తరలి రాకుండా డైరెక్ట్గా పొన్నూరు వైపు తరలించేశారంట. అంటే అమరావతి పైన ప్రేమతో పక్కకు తరలించారు అని వీళ్ళు చెప్పడంలో ఉండేటువంటి ఉద్దేశం ఏంది, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అమరావతి పైన ఏ చిన్నపాటి అవకాశం దొరికినా కూడా వీళ్ళు నిప్పులు చల్లుతానే ఉన్నారు, వీళ్ళు ఖచ్చితంగా బురదరాతలు రాస్తానే ఉన్నారు. దాని యొక్క వాస్తవికత, దాని యొక్క నిజాయితీ ఏందిరా అంటే అక్కడ జలవనరుల శాఖ యొక్క చీఫ్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ మాదిరి సాక్షిలో ఒక వార్త రాశారు, అదేవిధంగా సుమన్ టీవీలో ఒక వార్త రాశారు. దీంట్లో నిజానిజాలుగానే ఉంటే మమ్మల్ని శిక్షించండి, మా పైన కేసులు వేయండి, సుమోటోగా తీసుకున్న ఆ వార్తలనే. ఎవరైతే ఈ తప్పుడు రాతలు రాశారో ప్రజల్లో భయం రేకెత్తించే విధంగా అసలు అమరావతిలో అనేక విధాలుగా డెవలప్మెంట్ అవుతూనే ఉన్నది. అమరావతి అనే ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ రెండు వాటర్కి సంబంధించిన పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి. రేపు అమరావతి డెవలప్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ వరద నీరు అనేది ఉండడం ఎక్కడైనా సరే ఏ ప్రాంతంలో అయినా సహజమే. అక్కడ డ్రైనేజ్ సిస్టంలో వాటర్ పోయి ఖచ్చితంగా ఆ ప్రాజెక్టులోకి నీళ్లు వెళ్ళిపోతాయి, నీరు నిల్వ ఉండే అవకాశం లేదు. ఇంకొకటి కొసమెరిపోయిందంటే వైజాగ్, అదే విశాఖపట్నం గురించి కన్నా మనం ఆలోచన చేసి చూస్తే ఇండియాలే కల్లా టాప్ ఫైవ్ సిటీస్లో వర్షం కురిసే సిటీ ఏదైనా ఉందంటే టాప్ ఫైవ్లో ఇదే విశాఖపట్నం ఉండాలి. విశాఖపట్నం రాజధానికి అనువైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ his batch ఆ కాలంలో అనేక మాటలు ఏది అమరావతిని సైడ్ లైన్ చేయడానికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టు టేకప్ తీసుకున్నారు. ఆయన పేరు ఎప్పటికీ ఉండకూడదు ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నాడు. కానీ ఆయన ఒకటి తెలిస్తే విధి ఇంకొక విధంగా తెలిసింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ కుటిల యత్నాలు ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలా. అంతెందుకు వైజాగ్ పైన ఆయన కపట ప్రేమ చూపించి అక్కడ ల్యాండ్స్ అనేక రకాలుగా ఆడ ఏ టూగానో ఏ త్రీగా ఉండేటువంటి నాయకుడిని అడ్డు పెట్టుకొని కోట్లాను కోట్లు ల్యాండ్స్ రూపంలో వాళ్ళు కొల్లగొట్టేసిన విషయం మనం చూసాం. అక్కడుండేటువంటి వైజాగ్ ప్రజలకి అశాంతి రేకెత్తి ఇది ఈ మాదిరినే ఉంటే వాళ్ళు మన పైకి రౌడీ మూకలు మన పైకి కూడా గొడవకు వచ్చారు, వీళ్ళని తన్ని తరిమేయాలని చెప్పి సైలెంట్ వేవ్ సైలెంట్ వేవ్ అంటే ఓట్ల రూపంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపించేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నువ్వు వెనక గొయ్యిగా ఏర్పడింది. వైజాగ్ రాజధాని ఉండాలని చెప్పలేడు, అమరావతి రాజధాని ఉండకూడదని చేతనైతే ఆయన జీవితంలో చెప్పలేడు. ఆయనకుండేది ఒకే ఒక ఆప్షన్, అమరావతియే ఏకైక రాజధాని అని ఆయనకి చెప్పాలి తప్ప ఆయనకి రెండో ఆప్షన్ లేదు. రెండు నాలుగుల ధోరణిలో పోతే ప్రజలు ఇదివరకుగా లేరు, ఖచ్చితంగా చీల్చి చెండాడతారని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలా. ఇటువంటి తప్పుడు రాతలు రాస్తే అటువంటి పేపర్ల జోలికి పోకూడదు. అవసరమైతే విదేశాల్లో కన్నా ఉండింటే దాన్ని టిష్యూ పేపర్గా అయినా వాడుకోండొచ్చు, ఏడంత అవసరం ఏం లేదు, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. అదే విదేశాల్లో అంటే ఇటువంటి పేపర్లు టిష్యూ పేపర్లుగా వాడేవాళ్ళు తప్ప తగిలేదానికి కూడా తగిలేదానికి కూడా అసలు దాన్ని ఉత్సుకత అంటారు కదా, అది చూపించేవాళ్లే కాదు ఖచ్చితంగా. సో వీలైనంత వరకు ఇటువంటి సాక్షి పేపర్లకి దూరంగా ఉండండి అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎప్పుడైనా సరే ఆ యొక్క ఇండ్లల్లో కూరగిన్నెలు పెట్టుకోవడానికి, లేకుండా ఉంటే ఈ యొక్క మిక్సీ గిన్నెలు పెట్టుకోవడానికి అట్టాటి వాటికి ఏ నెలకో రెండు నెలలకో పోయి ఐదు రూపాయలు ఇస్తే దాదాపు అర్ధ కేజీ ఇస్తారు, అవి తెచ్చుకుంటే సరిపోతుంది తప్ప ఈ పేపర్ పనికిరాదని నేను ఖచ్చితంగా ఈ వార్తలను ఎగ్జాంపుల్గా చూపించి నేను చెప్తున్నాను. దాన్ని బట్టి ఈ యొక్క అమరావతి పైన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నైజము చింత చచ్చినా పులుపు చావలేదు అనే రీతిన ఆయన ఈ యొక్క ఆలోచన ఉందని నేనైతే చెప్పగలుగుతాను. ధన్యవాదాలండి.